Hello, welcome to Sushmitha Vlogs అండి. మేము పొద్దు పొద్దున మార్నింగ్ శ్రీశైలం అయితే బయలుదేరిపోయామండి. ఎక్స్ప్రెస్లో ఇమ్లీబన్ నుంచి శ్రీశైలం వెళ్తున్నామండి. బస్సులో కూర్చున్నాము. మా బాబు మా వారైతే వెనకాల కూర్చున్నారు. ఇక్కడ టిఫిన్స్ కోసం ఆగి టిఫిన్స్ చేసుకున్నామండి. అమ్రాబాద్ ఫారెస్ట్కి అయితే లోపలికి వెళ్ళిపోతున్నాం. వెళ్తుంటే జింక కనిపించిందండి, చాలా హ్యాపీ అనిపించింది. మన డ్యామ్ వచ్చేసింది, శ్రీశైలం డ్యామ్ అయితే. అబ్బా, ఘాట్ రోడ్ మీద జర్నీ చేస్తుంటే చాలా థ్రిల్లింగ్గా ఉందండి. ఎంతో సంతోషంగా ఉన్నాను నేనైతే, మా పిల్లలు మా వారు కూడా. పాలధార పంచదార వచ్చింది, సాక్షి గణపతి అన్ని బస్సులోనే కూర్చొని దండం పెట్టుకున్నానండి. ఈసారి ఇలా కానిచ్చేసాము. పక్కా మనం వెహికల్ తీసుకొని వెళ్తేనేమో ఒక ప్లానింగ్ ఉంటుంది. మేము సడన్గా వెళ్ళాము. అందులో పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయినాక టైం లేకుండే వన్ డే పెట్టుకొని వెళ్ళామండి. శ్రీశైలం లోపలికి ఎంట్రీ అయిపోయినాము. ఓం నమ శివాయ. శ్రీశైలం అయితే వచ్చేసామండి. 12:30 అయిందండి మేము అక్కడికి చేరుకునేసరికి. 12:30 అయింది. స్నాక్స్ అయితే బస్సులో కానిచ్చేసామండి. ఓ 10 o'clock అట్లా, 10:15కి. అవి ఇవి దానా నడుస్తూనే ఉన్నాయి బస్సులో మా పిల్లలవి అయితే. మళ్ళీ చాలా అక్కడ ఎండలు చాలా ఉన్నాయండి శ్రీశైలంలో మాత్రం. రూమ్కి వచ్చేసాము. ఇక్కడ రూమ్ చూసుకుందామని ఇక్కడ రూమ్కి చూస్తున్నాము, అసలు రూమ్స్ ఉన్నాయా లేవా అని. అసలు రూమ్స్ ఏం కనిపించట్లేదని నేను టెన్షన్తో నిల్చున్నా, కానీ మాకు లక్కగా రూమ్ అయితే దొరికిందండి. దేవస్థానం కమిటీ వల్లనే రూమ్ తీసుకున్నాము. మాకు 147 రూమ్ నెంబరు సెకండ్ ఫ్లోర్లో దొరికింది. కొంచెం క్లీనింగ్ అయ్యే వరకు కూర్చున్నాము, ఇక ఫ్రెష్ కావాలి.
లంచ్ తినాలి, ఇంకా తినలే. చాలా టైర్డ్ అయిపోయినాము. సాయంత్రము 5 o'clockకి దర్శనం ఉందంట. ఫ్రెష్ అయ్యి మళ్ళీ స్నానం చేసుకొని రెడీ అయ్యి వెళ్ళిపోతాం టెంపుల్కి.
మేము గుడికి వెళ్తున్నామండి.
మేము గుడికి అయితే వెళ్ళిపోతున్నామండి దర్శనానికి. ఇట్లా షాపింగ్వి అన్నీ ఉన్నాయి కదా. అటులైతే ఈసారి అయితే బాధాకరం ఏంటంటే అక్కడ మొత్తం షాప్స్ అన్ని తీసేశారండి గుడి సైడ్ నుంచి అయితే.
తీయవే.
ఇటు వెనకాల సైడ్ పెట్టారు షాప్స్. పాపం అండి, చాలా బాధ అనిపించింది. రూట్ అయితే కొత్త కొత్తగా ఉందని నేను చూసుకుంటూ వెళ్తున్నాను. ఇటు నుంచి వెనక సైడ్ దారి నుంచి అయితే మెయిన్ డోర్ ఎంట్రీ మాత్రం అక్కడ షాప్స్ ఉండే కదా గజస్తంభం ముంగట, అసలు ఏం షాప్స్ లేవు.
మళ్ళీ పెట్టినట్టు చేయవా?
మేము ఇటు నుంచి మా పిల్లలు అయితే బొట్లు తెప్పించుకుంటున్నారు.
పెట్టు అంతే.
ఇక కొబ్బరికాయ తీసుకొని మేము దర్శనానికి వెళ్ళిపోయినామండి.
ఇంకా లోకి పెట్టు. ఇట్లా పెట్టంట పెట్టమ్మ.
ఇక్కడ నుంచి వీడియో షూట్ చేయొద్దంట, ఫోన్స్ కూడా వాళ్ళు తీసేసుకున్నారు. బయటికి వచ్చినాకనే వీడియో తీసడం అయిందండి నాకైతే. మేము దర్శనం చేసుకొని వచ్చి కూర్చున్నామండి. కుక్క ఎందుకో సడన్గా ఇదొక అద్భుతం అండి, ఏం పెడుతుందో ఏమన్నా పెట్టాలని కూర్చుంది.
లోకి లోకి లైట్ తీసుకో, లైట్ లైట్
మా వారైతే లడ్డు పెట్టారు, తిన్నది పాపము. ఇట్లా ప్రదర్శన జరుగుతుంది. శ్రీశైలం దేవస్థానం కమిటీ వాళ్ళే ఇట్లా ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేశారు. కూర్చున్నాము కొంచెం సేపు చూసుకుంటూ. చాలా బాగా అనిపించిందండి నాకైతే. ప్రశాంతంగా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఈ ప్రోగ్రామ్ చూసుకుంటూ కొంచెం టైం స్పెండ్ చేసుకుంటూ పక్కకి సల్ల లస్సీ అంటారు కదా, అది అమ్ముతున్నారండి. పాపం ఊరి వాళ్ళు అక్కడ అందరం ఒక్కొక్క గ్లాస్ అయితే తీసుకొచ్చుకొని తాగినాము. కడుపులో చల్లగా ఉంటుంది. ఈ ప్రోగ్రాం చూసుకుంటూ కొంచెం సేపు అక్కడ కూర్చొని మేమైతే రూమ్కి వెళ్ళిపోయినామండి. లడ్డూలు తీసుకొని వచ్చినానండి. ఇంకోటి చెప్పాలంటే ఇంకోటి ఎలక్ట్రిక్ ఇది బండి మీద కూర్చున్నామండి. ఫ్రీ అంట, వృద్ధులకని ఉన్నది దానిపైన, కానీ నడవలేని పరిస్థితిలో అక్కడ మేము కూర్చున్నామండి. సడన్గా కూర్చోవచ్చా అంటే కూర్చోవచ్చు అని చెప్పారు. అటు కూర్చున్నామండి, దాంట్లో ఫ్రీ అంట. కూర్చొని దిగినామండి. ఇక బాగానే మంచిగా అనిపించింది. అది కూడా ఒక థ్రిల్. తిరుపతిలోనూ కాకుండా శ్రీశైలంలో కూడా ఇట్లా ఫ్రీ ఎలక్ట్రిక్ బండ్లు అయితే ఉన్నాయి.
పట్టుకోరా ఇట్లా పైకి.
ఫ్రీ సర్వీస్ అనమాట పబ్లిక్కి. ముసలోళ్ళు అసలు చెప్పాలంటే వాళ్ళు కూర్చోవాలి, కానీ మేము కూర్చున్నాము. ఇక బండి అయితే దిగేసి ఏమైనా కొనుక్కుందామని ఇక్కడ రుద్రాక్షమాలలు అన్నీ చూస్తున్నాను, కానీ చాలా రేట్లు చెప్తున్నారు. నేను చిన్న చిన్న రుద్రాక్షమాలలు తీసుకున్నా, రుద్రాక్షలు తీసుకున్నా కట్టుకోవడానికైతే. మామూలువేనండి, అది అసలీ రుద్రాక్షలు అయితే కాదు.
ఉంది.
తీసేసుకొని పక్కకే ఒక శివలింగం కూడా పర్చేస్ చేద్దామని చూస్తున్నా. కానీ ఇంట్లో బాగున్నాయండి బొమ్మలు అయితే, చాలా బాగున్నాయి.
తగ్గించరా ఇవి? ఎక్కువ తీసుకుంటాం.
ఒక్కొక్కటి రుద్రాక్షలు,
ఇది ఊడిపోతే ఏమని భయమే.
గోమతి చక్రాలు, రుద్రాక్షలు చెప్పాలంటే మనము ఎక్కడ తీసుకోవాలో నాకు అంతగా తెలియదండి.
ఇంకో మెడలకి తీసుకుందామని నల్లదారం వేసుకోవచ్చు.
మీకు ఏమైనా తెలిస్తే కొంచెం చెప్పండి.
అది కూడా తీసుకుంటా ఒకటి.
ఆయననైతే ఇది ఒరిజినల్ అని అంటున్నాడు. మనం నమ్మం కదా ఒకసారి చెప్తే.
జపమాల ఉందా రుద్రాక్షది? చిన్నది.
మనకేమో ఏది ఒకసారి చెప్తే చోకెక్కదు, 10 సార్లు ఆలోచించుకోవాలి.
108 వస్తాయి కాబట్టి
ఎంత అది?
ఒక 3-4 సార్లు మనం ఆలోచన చేసుకొని కొనుక్కోవాలని అనుకుంటాం.
అంత రేటా?
ఆడవాళ్ళ మెంటాలిటీ అంతే.
200కి వస్తుంది, కావాలంటే తీసుకో.
నచ్చితే కొనుక్కుంటాం, లేకపోతే లేదు.
అది వెనకాలది
ఇది 800 పడుతుంది,
షాప్ అయితే బాగానే ఉంది,
చిన్న సైజు ఉంది కదా,
450.
అన్నీ చూపిస్తున్నా మీకు చూడండి.
తగ్గించరా అది రేటు?
దీంట్లో వెరైటీ ఏంటంటే చేపలు కూడా ఉన్నాయండి. చేపలు, బొమ్మలు అన్నీ ఉన్నాయి.
ఎట్లా ఈ చేపలు?
1500 పడుతుంది.
బొమ్మలు అయితే షోకేస్ బొమ్మలు అయితే చాలా బాగున్నాయి.
అవునా? ఎందుకంత కాస్ట్లీ?
ఒక్కొక్కటి అయితే 1400, 1500 అని చెప్తుండ ఆయన. రుద్రాక్ష మాలలు, కృష్ణుని బొమ్మనైతే నాకు చాలా భలే నచ్చిందండి. ఇట్లా ఉందండి షాప్ అయితే. బయటికి వచ్చేసి పక్కకి శివలింగం చూసుకున్నామండి.
లేవు కదా. 100కి ఇచ్చేసేయండి
చిన్న శివలింగం చూసుకున్నా.
అంతే. పట్టుకోబెట్టు.
అయిపోయిందండి, రూమ్ ఖాళీ చేస్తున్నాం. ఇక బస్సు వస్తుంది, బయలుదేరుతామండి. మా శ్రీశైలం యాత్ర కంప్లీట్ అయిపోయింది. మా ఆయన మా బాబు అయితే కిందికి వెళ్ళిపోయారు. నేను మా పాప వెళ్ళాలి, ఇంకా తాళం వేస్తున్నాం. సరే, నైట్ మార్నింగ్ 6:40 అయిపోయింది. రూము వేకౌట్ చేసి బయటకు వచ్చామండి. కీస్ ఇచ్చేసి వాళ్ళకి సర్వ్ చేసేసి మళ్ళీ బ్యాలెన్స్ మనీ తీసుకోవాలి కదా, మా వారు తీసుకుంటున్నారు. మేమైతే హోటల్కి వెళ్ళిపోతామండి. అక్కడ కూర్చున్నాము టిఫిన్ చేయడానికి.
వడ వచ్చింది మాకు మళ్ళా. బాగుందా వడ? కైసా హై? ఆ? నేను తిని చెప్పాలా? ఎందుకు, ఇప్పుడు ఆల్రెడీ ఒకటి తిన్నావు కదా, తినలే.
బస్ ఎక్కేసి కూర్చున్నామండి. మళ్ళీ హైదరాబాద్కి బయలుదేరుతున్నాము. ఇదండి మా journey. Please support me, subscribe చేసుకోండి. ఇంటికైతే వెళ్తున్నామండి ఆటోలో. అందరూ లైక్ కొట్టండి, మూవ్ అవుతుందండి వేరే వాళ్ళకి చూడడానికి. ఈ మా వీడియో మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ మీ అండి. బాయ్ అండి.